నమస్తే, welcome to Red TV. నేను మీ అలీ. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు భారతదేశం గ్రంథం భగవద్గీత అంటూ ఒక ముస్లిం మతానికి చెందిన గురువు ప్రచారం చేస్తున్నారు. అసలు ఈ యొక్క ముస్లిం మతానికి చెందిన గురువు ఖురాన్ మొత్తం స్టడీ చేసి తర్వాత బైబిల్ చదివి ఈరోజు భగవద్గీతని కంటిన్యూ చేస్తున్నారు. అయితే ప్రతి ఇంటికి భగవద్గీత చేర్చాలి అనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి గల్లీ టు ఢిల్లీ వరకు ఈ యొక్క భగవద్గీతను తీసుకెళ్ళాలి అంటూ ఈ యొక్క ముస్లిం మతానికి చెందిన గురువు ఏ ప్రచారం చేస్తున్నారు. అసలు ఒక భగవద్గీత ఎందుకు భారతదేశానికి చెందింది అనేది ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరు ఒక ముస్లిం మతానికి చెందిన ఒక వ్యక్తి, అయితే మీరు ఖురాన్ మొత్తం చదివారంటున్నారు. అదేవిధంగా ఈరోజు భగవద్గీత భారతదేశానికే గ్రంథం అంటున్నారు. అసలు ఏంది అసలు భగవద్గీత ఎందుకు అవుతుంది అంటే ప్రపంచం మొత్తానికి ఇస్లాం అని చెప్తున్నారు, ఏంది అసలు?
జై గురుదేవ్. నమస్తే అండి, నా పేరు నజీర్ బాషా. గీతా వైభవ్ ట్రస్ట్ ఆధ్యాత్మిక ప్రగతి కోసం సేవ చేస్తున్నటువంటి ట్రస్ట్ ఇది. దీంట్లో ప్రధానంగా భారతీయుల గ్రంథం, వేదాల సారం, ఉపనిషత్తుల సారం, కృష్ణ భగవానుడు బోధించినటువంటి పవిత్ర గ్రంథం. అంతేకాకుండా ఇది ద్వాపర యుగంలో చెప్పబడిన గ్రంథం. అంటే 5170 సంవత్సరాల క్రితం కృష్ణ పరమాత్మను బోధించిన గ్రంథం. ఈ కలియుగం నాటి గ్రంథం కాదు. మరి ఇప్పుడు చలామణిలో ఉన్నటువంటి, ప్రజల్లో ఉన్నటువంటి, ఆచరిస్తున్నటువంటి ఇస్లాం గ్రంథం కానివ్వండి, అదేవిధంగా క్రైస్తవుల గ్రంథం కానివ్వండి, ఇవి కలియుగ గ్రంథాలే. ఇది ధార్మిక, ఇది ద్వాపర యుగ గ్రంథాలు కావు. మనం ఒకసారి భగవద్గీతను చదువుకుంటే దీంట్లో ఉన్న విషయాలే బైబిల్లో ఉన్నాయి, దీంట్లో ఉన్న విషయాలే ఖురాన్లో ఉన్నాయి అని మీరు తెలుసుకుంటే అబ్బురపోతారు. ఎందుకంటే ఇది సనాతన గ్రంథం, పురాతన గ్రంథం. పరమాత్ముడు ఎక్కడ చెప్పినా ఒక్కటే చెప్తాడు.
అయితే అన్నిట్లో ఒకటేగా ఉన్నాయి అని చెప్తున్నారు. అయితే ఈ యొక్క ముస్లిం మతము, క్రైస్తవ మతము, బౌద్ధ మతము, ఇట్లా హిందూ మతము ఎందుకు విడదీశారు? ఎవరు విడదీశారు అంటే భగవంతులు విడదీశారా, అలాంటి మానవులు విడదీశారా?
ఇవి వాస్తవంగా చెప్పాలంటే భగవద్గీత ఇస్లాం మతంలాగా క్రైస్తవుల మతంలాగా ప్రచారం జరగల. ఎందుకు జరగలేదంటే భారతదేశంలో ఉన్నటువంటి అనేక సామాజిక వ్యవహారాలు, అంటే చాతుర్వర్ణ వ్యవస్థ. ముఖ్యంగా భగవద్గీతలో చాతుర్వర్ణ వ్యవస్థను కృష్ణ పరమాత్ముడు ఒక మంచి కోసం, సేవలో అందరూ సమాజంలో అన్ని రకాల సేవలు చేయగలగాలనే దృష్టితో చాతుర్వర్ణ వ్యవస్థ పెడితే అది ఏమైందంటే వాళ్ళ స్థాయిని అలాగే ఖరారు చేసి నువ్వు శూద్రుడవే, నీవు బ్రాహ్మణుడవే, నువ్వు వైశ్యుడవే అని చెప్పి ముద్ర వేసి పెట్టేశారు. కానీ కృష్ణ పరమాత్మ చెప్పట్లా, భగవద్గీతను చదువుతూ నీ స్వభావాన్ని నువ్వు తెలుసుకుంటూ నీవు ఆధ్యాత్మికంగా ఎదిగి బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి అంటుంది. కానీ ఇక్కడ అలా జరగట్లా. ఎందువల్లంటే పరమాత్ముని విషయంలో అందరికీ సమానమైన ప్రతిపత్తి లేదు, అందరికీ సమానమైనటువంటి అధికారం లేదు, అందరూ సమానంగా దేవాలయాల్లో ప్రవేశించే అవకాశము పాత రోజుల్లో లేదు. కొంతమంది దేవాలయాలకి అడుగుపెట్టే అవకాశం కూడా లేదు. నీవు అంటరాని వాడివి, నీవు దూరంగా ఉండాలి, నీవు దేవునికి పూజకు పనికిరావు అనే విధంగా ఆంక్షలున్నాయి. అందువల్ల ఈ భగవద్గీత ప్రచారం కాకపోవడానికి, దీన్ని ప్రజల్లో ఐక్యత రాకపోవడానికి కారణము మన అజ్ఞానమే, అంతకంటే ఏం లేదు.
అయితే మీరు ఇస్లాం మతానికి చెందిన ఖురాన్ చదివారు. అయితే ఇస్లాంలో ఇది లేదు కదా, నువ్వు ఈ మతానికి చెందిన ఈ కులానికి చెందిన వాడివి, నువ్వు గుళ్ళోకి రాకూడదు, ఇట్లా లేదు కదా. అందరూ కలిసి నమాజ్ చేస్తారు. అయితే అది భగవద్గీతలో ఉందంటారా?
ఉంది. అలాగే చేయమన్నాడు స్వామి. అటువంటి తేడాలు వద్దు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అంటే ఆ పరమాత్ముడు ఆత్మరూపంగా అందరిలో ఉన్నట్టు చెప్తున్నాడు. కానీ నేను కొందరిలో ఉన్నాను కొందరు లేని చెప్పడం లేదుగా. ఆ విషయాన్ని బ్రహ్మజ్ఞానం తెలిసిన వాళ్ళు అందరికీ ప్రచారం చేయాలి. అయ్యా నీలో కూడా పరమాత్మ ఉన్నాడు, పరమాత్మ సన్నిధికి రా అని చెప్పి పిలవాలి. నువ్వు పనికిరావు అని చెప్పి వాడిని దూరంగా నెట్టకూడదు. అలా పిలిచింది ఇస్లాం మతం, అలా పిలిచింది క్రైస్తవ మతం. అర్థమైందా? మనలో అంటే భారతదేశంలో అటువంటి ఐక్యత లేదు, అటువంటి ఆహ్వానం లేదు. అందువలనే వేరే మతాలు భారతదేశంలోకి వచ్చి అందరినీ ఆకట్టుకుని డబ్బులు పంచో లేదా ప్రేమను పంచో వాళ్ళని ఆకట్టుకుని తమ మతాల్లోకి చేర్చుకున్నారు. ఇప్పటికీ అదే జరుగుతోంది. తూర్పుగోదావరి జిల్లా చూసుకున్నట్టే కృష్ణా జిల్లాలో ఇప్పటికీ రోజుకి 5% మంది హిందువులు క్రైస్తవులుగా మారుతున్నారు. అంటే అర్థం ఏంటి? వాళ్ళకి సరైనటువంటి గీతా ప్రచారం జరగలేదనే కదా. గీతలో అందరికీ పరమాత్ముడు సమాన స్థాయి ఇచ్చుంటే మరి వేరే వాళ్ళ మతాలకు ఎందుకు వెళ్తారు? భగవద్గీత తెలిసిన వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు, ఎవరన్నా పిలిస్తే రమ్మని చెప్పండి చూస్తాం. హిందూ మతం వాళ్ళు, ఇస్లాం మతం వాళ్ళు కానీ క్రైస్తవ మతం కానీ వచ్చి మీ మతం గొప్పది రండి అని పిలవమని చెప్పండి, వాళ్ళకి లెసన్ చెప్తారు మనోళ్ళు.
అంటే అన్ని గ్రంథాలలో ఒకటేగా ఉంది అర్థము. అయితే వీళ్ళు ఎందుకు మతాలు మారుతున్నారు? మా మతం గొప్పది, మా మతం గొప్పది అని ఎందుకు అంటున్నారు?
ఎందుకంటున్నారంటే సత్యం అనేది ప్రచారం కాకపోతే అసత్యం రాజ్యం వెళ్తూ ఉంటుంది.
ఎక్కడైతే సత్యగ్రంథం అనేది భగవద్గీత ప్రచారం కాలేదో అక్కడ ప్రజలకి అజ్ఞానం ఉండటం వల్ల ఆ అజ్ఞానాన్ని సొమ్ము చేసుకోవడానికి మా మతం గొప్పది, మా గ్రంథం గొప్పది అని చెప్పి డబ్బులు వాళ్ళు పంచి వాళ్ళకి ఏదో ఎర చూపించి మార్చుకుంటున్నారు. అంతే తప్ప గొప్పతనం అనేది ఎక్కడ లేదు. భగవద్గీతలో ఉన్నటువంటి గొప్పతనం వేరే గ్రంథాల్లో లేదని చెప్తున్నాను నేను. మన దేశ గ్రంథం, మన భారతీయుల గ్రంథం అది.
మీరు 5 పూటలు నమాజ్ చదువుతారు అని చెప్తున్నారు. అయితే ఇందాక నేను చూశాను, అంటే ముస్లింలు చదివే నమాజ్ వేరే, ఇప్పుడు ఇందాక మీరు నమాజ్ మాదిరిగా చేశారు, అది ప్రార్థన ఏదో అది సేమ్ అలాగేనే ఉంది. అది ఏంటంటే
అలాగంటే భారతీయుల సాంప్రదాయం ప్రకారం భారతీయులకు అర్థమయ్యే లాంగ్వేజ్ అంటే సాంస్క్రిట్. సాంస్క్రిట్ పరగ్రంథం పరదేశ భాష కాదుగా, సాంస్క్రిట్ మన దేశ భాష. అదే అరబ్బు పరదేశాలది, యెహోవా హెబ్రూ లాంగ్వేజ్ క్రైస్తవ మతం అనేది పరదేశాలది. మన దేశంలో మన గ్రంథం పెట్టుకొని ఇతర దేశాలను ఆశ్రయించిన అవసరం ఏముంది అనేది నా పాయింట్. ఇది పరమాత్మ ఇచ్చినటువంటి జ్ఞానమే, అర్థమవుతుందండి. కాబట్టి మన గ్రంథాన్ని అటక మీద ఎక్కించి వేరే గ్రంథాన్ని చేతులు పట్టుకు తిరగడం ఏంటి కదా. కాబట్టి మన గ్రంథాన్ని కిందకు దించి అందరికీ ప్రచారం చేయాలనేదే నా మతం, మన అందరి అభిప్రాయం కూడా. భగవద్గీతను దీంట్లో ఉన్న విలువైన అంశాలు తెలుసుకున్నారు వాళ్ళు కూడా. నిజమే, భగవద్గీత అనేది పరమాత్మ సనాతన గ్రంథం, ద్వాపరయుగంలో చెప్పనబడిన గ్రంథం. మీరు ఎవరికైనా మత పెద్దలు చెప్తున్నాను, భగవద్గీతలో లేని విషయాలు మీ గ్రంథంలో ఏమైనా చూపించగలరా? అర్థమైందా?
అది ఇందాక ఒక స్టార్టింగ్లో అలహం అనే సురా అనే వాళ్ళు ముస్లిమ్స్ చదువుతారు, అయితే మీరు కూడా ఇక్కడ చదివారు, అది ఏంది దానికి?
అవును, ఎస్. ఎందుకంటే ఏకేశ్వరోపాసన అన్నాడు స్వామి భగవద్గీతలో కూడా. అందరు భక్తుల్లో నాలుగు రకాలు ఉంటారు. వాళ్ళు కొందరు తత్వాన్ని, ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు అంటారు. ఈ నలుగురుల కంటే జ్ఞానులు శ్రేష్టమైన వాడు అంటాడు భగవద్గీతలో. ఆ జ్ఞాని ఎవరయ్యా అంటే ఏకమేవా అద్వితీయం బ్రహ్మ ఏకేశ్వరోపాసన, భగవంతుడు ఒక్కడే అని చెప్పేవాడు జ్ఞాని అంటాడు. అటువంటి జ్ఞానము మనకి ఇంకా భారతదేశంలో విస్తరించలా, భగవద్గీతలో ఉండిపోయింది. అటువంటి జ్ఞానం విస్తరించింది మక్కాలో ఏకేశ్వరోపాసన. అది ఎక్కడ చెప్పబడిందంటే ద్వాపర యుగంలోనే భగవద్గీతలో చెప్పబడింది. అది మనకి విస్తారం కాల. అందుకని దాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఆ యొక్క మంత్రం ద్వారా అక్కడ అల్లా విస్తరించబడింది కాబట్టి అదే మంత్రం సహాయంతో మనం కూడా ఇక్కడ విస్తరింపజేయాలి.
గురుజీ, ఇంకోటి, మీరు ముస్లిం మతానికి చెందినవారు, ఖురాన్లో కూడా అదే ఉందని అంటున్నారు, అయితే బైబిల్లో కూడా అదే ఉందంటున్నారు, భగవద్గీత కూడా అదే అంటున్నారు. అయితే మీరు భగవద్గీత పాటించినప్పుడు భగవద్గీతలో మీకు టోపీ పెట్టుకోమని, జిబ్బా వేసుకోమని, అత్తరు పెట్టమని ఇవన్నీ భగవద్గీతలో ఉన్నాయా?
ఒకటి మాత్రం ఇది ఖురాన్ పవిత్ర గ్రంథం కదా, బైబిల్ పవిత్ర గ్రంథం, మరి భగవద్గీత పవిత్ర గ్రంథం అవునా కాదా?
పవిత్ర గ్రంథం.
పవిత్ర గ్రంథం అనుకున్నప్పుడు నాకు ఈ పవిత్ర గ్రంథాన్ని నిలపడానికి, ఈ పవిత్రతను తెలపడానికి ఈ శిరోధారణ చేశాం. ఎందుకంటే పాత రోజుల్లో శంకరాచార్యులు గారు భగవద్గీత బోధించేటప్పుడు శిరోధారణ చేశారు, తర్వాత రమణ మహర్షులు చేశారు, వివేకానంద స్వామి చేశారు. అర్థమైందండి? కృష్ణుడు కిరీటం లేనిది ఎక్కడ మనకు కనబడ్డు. ఆ రోజుల్లో బంగారం తొడిగాడు, మనం ఇప్పుడు బంగారం తొడగలేముగా, అందుకని సింపుల్ క్యాప్ పెట్టుకున్నాను. అర్థమైందా? ఆయన ఉదయం లేచి చూడండి, ధ్యానంలో కూడా కిరీటం పెట్టుకొని ఉంటాడు, అది శిరోధారం. కాబట్టి భగవద్గీత ఆధ్యాత్మిక గ్రంథాన్ని బోధించే వాళ్ళు తప్పక శిరోధార్యం చేయాలి అని నా అంతరాత్మ ధ్యానంలో ప్రబోధించింది. అదేవిధంగా ఈ ఆత్మజ్ఞానం, ఇది ఆత్మజ్ఞానాన్ని బోధించేటప్పుడు మాంసాహారం తినకూడదు, హింసని చేయకూడదు. అందువల్ల అది కూడా పాటిస్తున్నా. అర్థమైందా? కాబట్టి రెండు, శిరోధార్యం ఒకటి, శాకాహారిగా ఉండిపోయా. ఇవి పరమాత్మ యొక్క సందేశాలు.
అది కూడా హోంకారానికి, అంటే ధ్యానంలో ఉన్నప్పుడు ఓంకారం పాటిస్తారు. అది ఏంది ఓంకారం ఒక అర్థం ఏంటి అసలు?
ఓంకారం అనేది ప్రణవనాదం అంటారు దాన్ని. అంటే అది పలుకుతూ ఉంటే మనలోని ఆధ్యాత్మిక శక్తి ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది. అంటే మనిషిని ఆధ్యాత్మికంగా మాధవుడిగా మారుస్తుంది. అర్థమైంది? ఇంకోటి ఏంటంటే ఓంకారం అనేది మూడు అక్షరాలు, అకారము, ఉకారము, మకారము. మకారం పలకడం వల్ల మనలో ఉన్న దివ్యచక్షువు వైబ్రేట్ అవుతుంది. దివ్యచక్షువు వైబ్రేట్ అవడం వల్ల మన ఇంటెలిజెన్స్ పెరుగుతుంది, మెమరీ పవర్ పెరుగుతుంది, మనకు విచక్షణా జ్ఞానం పెరుగుతుంది, బుద్ధిశక్తి పెరుగుతుంది, అంతఃకరణ శుద్ధి పెరుగుతుంది. అర్థమైందండి? కాబట్టి ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఓంకారాన్ని నిత్యము చేస్తూ ఉండాలి. ఇది భారతీయ సాంప్రదాయం, సనాతన సాంప్రదాయం. అందుకని ఓంకారం పలుకుతుంది.
అయితే మీరు ముస్లిం మతాన్ని అసలు వదిలేసి, అంటే వదిలేయలేదంటే ముస్లిం మతాన్ని నుంచి బైబిల్ చదవడానికి, అది బైబిల్ తర్వాత ఇప్పుడు భగవద్గీత చదువుతున్నారు. ఎందుకు అసలు ఇట్లా డైవర్ట్ అవ్వాలనే ఒక ఉద్దేశం వచ్చింది?
అంటే ఒక గ్రంథం అనేది ఎప్పుడూ పై స్థాయిలో ఉండాలి సార్. ఇది పరమాత్ముడు ప్రసాదించిన గ్రంథం. దీన్ని అటక మీద ఎక్కించకూడదు, మరలమేళం కాకూడదు. నిత్యము ప్రచారంలో ఉండాలి, నిత్యం పరమాత్మ మన యొక్క భక్తుల చేతుల్లో ఉండాలి. అర్థమైందండి? అందుకని భగవద్గీతను నేను ముస్లిం అంటే నేను చెప్పాను కదా, భక్తుడను, నేను కూడా అనన్య భక్తుడనే. భగవద్గీతలో చెప్పిన పరమాత్ముడు, ఖురాన్లో చెప్పిన అల్లా, బైబిల్లో చెప్పిన యెహోవా ఒక్కరే. వీళ్ళు వ్యక్తులు కాదు, ఒక శక్తి, విశ్వమంతా వ్యాపించిన శక్తి. ఆ శక్తిని మనము స్మరిస్తున్నాం, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అంతే వరకు నాకు తెలుసు. అదే కానీ ఇది ఒకటి అది ఒకటి అని కాదు.
అలా కాదండి, ఇప్పుడు ఒక ఏదైనా ఎగ్జాంపుల్గా ఏదైనా ఒక జాబ్ తెచ్చుకోవాలంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అంటే మీరు ఈ స్థాయికి రావటానికి ఎందుకు
అచ్చా, అదేంటంటే ఒకటండి, నేను పరమాత్ముడు చెప్పినటువంటి సాధనా పద్ధతి, ధ్యాన పద్ధతి ఎప్పుడైతే ఆచరిస్తున్నానో నా స్వభావం మారింది. అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి అన్నాం కదండి. కాబట్టి ఒక పరిధి నుంచి, అంటే ఇస్లాం అంటే ఒక పరిధి, క్రిస్టియన్ మతం అంటే ఒక పరిధి, హిందూ మతం అంటే ఒక పరిధి, కానీ భగవద్గీత పరిధుల్ని దాటుతుంది, భారతీయ స్థాయికి తీసుకెళ్తుంది. నేను ఇప్పుడు భారతీయుణ్ణి, అర్థమైందా? భా అంటే ఆత్మ అని, రథ అంటే తెలుసుకునేవాడు, ఆసక్తి కలవాడని. ఆత్మజ్ఞానం తెలుసుకున్నవాడే భారతీయుడు. కాబట్టి ఇప్పుడు నేను భారతీయుడిని సార్. ఆ భారతీయుల గ్రంథము భగవద్గీత, దీని పవిత్రతని కాపాడటానికి నేను శిరోధారం చేస్తున్నాను. మామూలుగా శాకాహారిని కూడా అయిపోయాను.
అంటే మీరు చెప్పటం ఏంటంటే ఈ యొక్క భగవద్గీత ఏ మతానికి చెందింది కాదు అంటారు.
అవును, ఇది సనాతన చెప్తున్నాను కదా సార్. 5170 సంవత్సరాల క్రితం కృష్ణ భగవానుడు చెప్పాడంటే ఆనాడు ఇస్లాం ఉందా? ఆనాడు క్రిస్టియనిజం ఉందా? ఆనాడు బుద్ధిజం ఉందా? ఆనాడు సిక్కిజం ఉందా? ఆనాడు జైనిజం ఉందా? అప్పుడు ఏ మతం లేదుగా. కృష్ణ పరమాత్ముడు బోధించేటప్పుడు ఏ మతం లేనప్పుడు అది అందరికి చెప్పినట్టే కదా. ఆ తర్వాత మనం సృష్టించుకున్నాం మతాలు. నేను ఇప్పుడు ఆనాటి మతాన్ని మళ్ళీ తీసుకొస్తున్నాను. ఇది కృష్ణుని మతము, ఇది విశ్వమతము, విశ్వగ్రంథము. దీంట్లో ఏ విషయము ఏ మతానికి అభ్యంతరకరమో చెప్పమని చెప్పండి.
అయితే మీరు ఈ యొక్క భగవద్గీత భారతదేశానికి చెందింది అంటున్నారు.
ఎస్,
అయితే 5000 సంవత్సరాల కిందట ఈ భారతదేశం ఎన్ని అంటే దేశాలంతా వరకే ఉన్నాయి, కానీ ప్రపంచం మొత్తం మనుషులు మానవత్వం అనేది ఉంది. అయితే ఈ యొక్క భగవద్గీత మానవత్వం అందరిది కదా, ఈరోజు ఏమో మీరు భారతదేశానికి చెందింది అంటున్నారు కదా.
కాదు కాదు, భగవద్గీత దాని కరెక్ట్ కురుక్షేత్రంలో, అంటే పంజాబ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కురుక్షేత్రం అనే పట్టణంలో ఈ కురుక్షేత్రం యుద్ధం జరిగింది. ఏమండి, ఆ యుద్ధంలో కృష్ణ భగవానుడు అర్జునుడు బోధించిన గ్రంథం, దాన్ని వ్యాస మహర్షి భగవద్గీతలో మహాభారతంలో దాన్ని సంకలనం చేశారు, ఇన్కార్పొరేట్ చేశారు. ఇది వేరే మతాలు, వేరే దేశాలకు సంబంధించింది కాదు. మన దేశం నుంచి జర్మనీ వాళ్ళు తీసుకెళ్లారు, మన దేశం నుంచి అమెరికా వాళ్ళు తీసుకెళ్లారు. అర్థమైందా? ఎందుకంటే అమెరికా వాళ్ళు ఎంబీఏ కోర్సుల్లో దీన్ని మ్యాండేటరీ కోర్సుగా చెప్తున్నారు భగవద్గీతను. జర్మనీ వాళ్ళు ఈ భగవద్గీతను the song of the celestial అని ఇంగ్లీష్లో పేరు పెట్టి ఇదే భగవద్గీతను వాళ్ళ జర్మనీ లాంగ్వేజ్లో, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో తర్జుమా చేసి వాళ్ళు ఆహా ఓహో అని మా గొప్ప గ్రంథం పుస్తకం అని చెప్పి వాళ్ళు తప్పట్లు కొట్టుకుంటున్నారు. మరి మనం భగవద్గీతను అటకెక్కించామే.
ఎందుకని? దాంట్లో గొప్పదనం ఏంటి? చివరికి మహాత్మా గాంధీ కూడా దీని విషయం తెలియదు దీనికి, దీంట్లో ఇంత గొప్పదనం ఉందని. ఎప్పుడైతే the song of the celestial గ్రంథం చదివాడో, దాని టైటిల్ చూశాడో, అప్పుడు దాంట్లో ఉన్న విషయం తెలుసుకున్నట్లయితే పూర్తిగా మక్కి టు మక్కి అది భగవద్గీతే. అప్పటి నుంచి మహాత్మా గాంధీ కూడా భగవద్గీత చేతపట్టాడు. ఈ మహాత్మా గాంధీ చేతపట్టి దీంట్లో ఉన్న విషయాలను ఆచరిస్తూ అనుసరిస్తూ స్వరాజ్యాన్ని సంపాదించి పెట్టాడు మనకి. తన ఆటోబయోగ్రఫీలో రాసుకున్నాడు ఏమని, ఈ భగవద్గీత నాకు తల్లిలాగా ఉండి నన్ను వెంటంటుతూ ఈ స్వరాజ్య సమరంలో సంగ్రామంలో నాకు తోడ్పడింది, ఇది తల్లిలాంటి గ్రంథము అని చెప్పాడు. ఆయన చెప్పినటువంటి మాట చాలా భారతీయులకు వినదగినది, అది ఆస్వాదించవలసింది, దాన్ని అంగీకరించాలి. అదండి, ఇది చదివిన తర్వాతే అందరికీ స్వాతంత్రాన్ని సంపాదించబెట్టే శక్తి మహాత్ముడికి వచ్చింది.
చివరిగా మా రెడ్ టీవీ ద్వారా మీరు భారతీయులకు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
భారతీయులంటే ఒకటే సార్, దాని అర్థం తెలుసుకోండి సార్. భా అంటే ఆత్మజ్ఞానము, రతః అంటే ఆసక్తి ఉన్నవాడు. భారతీయులుగా మీరు ఎదగాలి అనుకుంటే, భారతీయులుగా మీరు గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటే, నేను భారతీయుడుని అని అనిపించుకోవాలనుకుంటే ఆత్మ అంటే ఏంటో తెలుసుకోవాలి సార్. ఆత్మ గురించి తపన ఉండేవాడే భారతీయుడు అని తెలుసుకున్న తర్వాత ఆ ఆత్మ గురించి విపులంగా విశ్లేషణాత్మకంగా ఎంతో వివరాన్ని ఇచ్చేది భగవద్గీత సార్. మీలో ఎవరైతే నా మతం ఇది చదవకూడదన్నారో వాళ్ళకి ఆత్మ లేదా? ఉంది. ఆ ఆత్మ గురించి మీ గ్రంథం చెప్పబడిందా? తెలుసుకోండి. ఆ ఆత్మ గురించి భగవద్గీత చెప్పబడింది, అందుకని భగవద్గీత చదవాలి. కాబట్టి ప్రతి భారతీయుడు తప్పకుండా చదవాలి. మీ మతాన్ని మార్చుకోమని చెప్పలా, భగవద్గీత చదివిన తర్వాత మీరు నిర్ణయించుకోండి మీ మతము ఉండాలో లేదా భగవద్గీత మతాన్ని ఆచరించాలో. చదవకుండా దీన్ని వ్యతిరేకించకూడదు, అది మరలా చాలా తప్పు అవుతుంది, అజ్ఞానం అవుతుంది. భగవద్గీత చదివి దాన్ని విని దాంట్లో అర్థం తెలుసుకున్న తర్వాతే మీరు నిర్ణయించుకోండి. ఎస్, మా మతమే గొప్ప చెప్తున్నారా, మా మతమే గొప్పది. గొప్పదనాలు కాదు సార్, మనిషిని ఉద్ధరించేది, మనిషిని మాధవుడిగా చేసే గ్రంథం ఏదైనా ఉందా అది చెప్పాలి. పరమాత్మ చెప్తున్నాడు భగవద్గీతలో, ఉన్నంతకాలము నీవు భగవద్గీత చదివిన తర్వాత ఆ పరమాత్మ నేనే అనే భావంతో నువ్వు మెలిగినప్పుడే నీకు మోక్షము. ఇది తెలుసుకోనంత వరకు నీకు మోక్షం లేదు. అటువంటప్పుడు భగవద్గీత చదవాలి కదా. దీనికి సాటి అయిన గ్రంథం ఇంకోదైనా ఉందా? ఉంటే చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా అన్నిట్లో ఒకటేగా ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఖురాన్లో ఏముంది, బైబిల్లో ఏముంది, రెండు సింక్ అయ్యేది ఏదైనా రెండు వాక్యాలు చెప్తారు?
ఒకటి సార్, యో మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే నన్ను పుట్టుకలేని వానిగా, ఎవరైతే నన్ను సనాతనుడిగా, ఎవరైతే నన్ను సర్వలోక మహేశ్వరుడిగా తెలుసుకుంటారో వాడే జ్ఞాని, వాడి సర్వ పాపములు మొత్తం విముక్తి పొందుతాడు అని చెప్పాడు సార్. ఇదే శ్లోకము ఖురాన్లో హుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్లహు కుఫువన్ అహద్. అల్లా అనేవాడు చాలా గొప్పవాడు, అతనికి తల్లి లేదు తండ్రి లేదు, అంటే పుట్టుక లేనివాడు. అతను ఒకరి సంతానం కాదు, అతనికి ఒక సంతానం లేదు. అంటే అజోపి. ఈ మాట ఎప్పుడు చెప్పారు సార్? ఖురాన్ కంటే ముందు చెప్పారా, ఖురాన్ కంటే తర్వాత చెప్పారా? ఖురాన్ కంటే ముందు చెప్పారు. అజోపి, నేను అజోపిని, పుట్టుక లేని వాడను, ఆలిముల్ గైబ్, అన్ని లోకాలకు నేను ఈశ్వరుణ్ణి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? సర్వలోక మహేశ్వరుడను, సనాతనుడిని అని చెప్తున్నాడు. అంటే బైబిల్ కంటే, ఖురాన్ కంటే, బుద్ధిజం కంటే ఇంకా ముందువాడు. అర్థమైందా? కాబట్టి ఇది సనాతన గ్రంథాన్ని మనం భారతీయులమై ఉండి తెలుసుకోవడం అనేది కర్తవ్యం. ఆత్మ గురించి తెలుసుకోకపోవడమే అజ్ఞానం. ఆత్మ గురించి తెలుసుకున్నవాడే జ్ఞాని. ఇస్లాంలో కానీ, లేదా క్రైస్తవుల్లో కానీ, లేదా బుద్ధిజంలో కానీ, ఇంకే గ్రంథంలోని విస్తారంగా ఆత్మ గురించి చెప్పడం ఎక్కడ జరిగిందా? అయితే ఒక మాట మాత్రం వాస్తవం, కృష్ణ పరమాత్ముడు ఈ ఆత్మతత్వాన్ని తెలియజేయడం కోసమే నేను అవతరించాను అన్నాడు. ఇదే మాట యేసుక్రీస్తు కూడా చెప్పాడు. అర్థమైందా? ఆత్మ గురించి. కాబట్టి ఆత్మజ్ఞానమే శ్రేష్టమైన జ్ఞానం సార్. జ్ఞానానాం జ్ఞానముత్తమం, అన్ని జ్ఞానాల్లోకెల్లా ఆత్మజ్ఞానమే ఉత్తమం. అది తెలుసుకున్న నాడు ప్రతి ఒక్కడు భారతీయుడే. తెలుసుకోకపోతే వాడు భారతీయ పదానికి అర్థం పూర్తిగా ఇంకా సమర్థవంతంగా లేడు అని అర్థం.
Thank you.
జై గురు.